అంజలి అలాగే బంటి వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారో తెలుసుకొని యుగంధర్ అయితే అక్కడికి వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న అంజలి బంటిని చూసి అక్కడ శాంభవితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఆశ అనే అమ్మాయిని హత్య చేసి వీళ్ళిద్దరూ పారిపోయి తప్పించుకుంటున్నారు అని చెప్పి అంటాడు. అది విని శాంభవి అలాగే అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అంజలి అయితే ఏంటి ఇప్పుడు వీడికి దొరికిపోయాం, ఏం చేయాలని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో యుగంధర్ ఇలా అంటూ ఉంటాడు, వీళ్ళిద్దరూ వేరువేరుగా తప్పించుకుని వచ్చి వేరువేరుగా ఉంటున్నారా, భార్యాభర్తలను కూడా చెప్పలేదా మీకు అని చెప్పి యుగంధర్ అంటాడు. అది విని శాంభవి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నా ఈ శాంభవినే మోసం చేస్తారా, ఇక్కడ భార్యాభర్తలు ఉండకూడదని నేను చెప్పాను కదా, అయినా ఈ శాంభవిని మోసం చేసిన వాళ్ళు నేనేం చేస్తానో తెలుసు కదా, రే పెద్దోడా వీడికి ఈ బంటికి 100 కొరడా దెబ్బలు కొట్టురా అని చెప్పి శిక్ష వేస్తుంది. ఇంకా అంజలి సంగతి అంటే ఇంతలో వాళ్ళ కోడలు అయితే అత్తయ్య నేను చూసుకుంటాను, వడ్డీతో సహా దీని అకౌంట్ని నేను క్లియర్ చేస్తాను అత్తయ్య, ఆ అంజలిని నాకు వదిలేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని శాంభవి అయితే సరే వాళ్ళిద్దరికీ శిక్ష పడేలా చేయండి అని చెప్పి ఆడ వేసి వెళ్ళిపోతుంది. ఇక అంజలి అలాగే బంటి వాళ్ళిద్దరూ కూడా శాంభవి బాధ నుండి తప్పించుకోగలరా? If you like this video please like, share and subscribe.